ఫ్యాబ్రిక్ అనమాట. ఇది ఫ్యాబ్రిక్. కింద మనకి కట్ వర్క్ వచ్చింది, నెక్ కూడా వెనకాల కట్ వర్క్ వచ్చింది, హ్యాండ్స్ కూడా కట్ వర్క్ వచ్చింది. ఈ కస్టమర్ ఏం అడిగారంటే మనకి వీ నెక్ కావాలి, కట్ వర్క్ కావాలని అడిగారు. అయితే నేను కస్టమర్ మెజర్మెంట్ తీసుకున్నాను. మెజర్మెంట్ తీసుకున్నప్పుడు తన బాడీ లెంత్ వచ్చేసి 15 ఉంది, ఆర్మ్ రౌండ్ వచ్చేసి 18 ఉంది, వాళ్ళ కమ్మర్ వచ్చేసి 33 ఉందన్నమాట. మనకి మాస్టర్ కిట్లో 38 సైజ్ వీ నెక్ తీసుకున్నాను అనమాట. 38 సైజ్ వీ నెక్ తీసుకుంటే ఏమైందంటే 38 సైజ్ వీ నెక్కి మాస్టర్ కిట్లోనేమో రెడీ 15 కన్నా కొంచెం తక్కువ వస్తుంది, 15 కన్నా తక్కువ వస్తుంది. కాబట్టి కొంచెం ఈమెకి 15 రెడీ కావాలి అంటే మనం హాఫ్ ఇంచ్ లెంత్ పెంచుకోవాలి. హాఫ్ ఇంచ్ లెంత్ పెంచుకోవాలనుకున్నప్పుడు మాస్టర్ ఎలా అడ్జస్ట్ చేశారంటే కింద మార్జిన్ తీసేసుకొని, అంటే ఇది ఖర్చుతోనే కాబట్టి హాఫ్ ఇంచ్ కింద పెంచుకున్నారు, మిగతా అంతా సేమ్ యాజ్ it is అనమాట. అయితే మాస్టర్ ఇచ్చిన 38 సైజులో ఆర్మ్ రౌండ్ ఎంత ఉందంటే
17 half.
17 half ఉంది, కానీ మనకి 18 రావాలి. 18 రావాలంటే కింద ఎట్లా అడ్జస్ట్ చేసుకుంటారో కూడా చూడండి. మిగతా అంతా కూడా మనకి ఏమంటే 38.5 ఉంది, మనం 38 సైజ్ తీసుకున్నాం.
38 हाफ तो इधर आते हैं, आर्म राउंड भी
ఆర్మ్ రౌండ్ కూడా వస్తుంది.
हाँ, तो आप
38.5 ఉంది ఈమెకి. నేను 38 సైజ్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దాన్ని పెట్టి మాస్టర్ ఇట్లా ఎలాంటి ఫ్రంట్ ఓపెన్ కావాలి, బ్యాక్ క్లోజ్ కావాలి, బౌ రావాలి, కట్ వర్క్ కావాలి.
మనకి ఏంటంటే ఆ కిట్టును పెట్టుకుని అలా కట్ చేసుకోవచ్చు అనమాట. మనకి అడ్వర్టైజింగ్ లోపం అనమాట. నేను పెద్ద పెద్ద ఛానల్లో అడ్వర్టైజ్ చేపియలేకని నా కిట్టు బ్రహ్మాస్త్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా పెట్టుకుంటాం, మిగతా ఏం చూడాల్సిన అవసరం లేదు. చూడండి, చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ తప్ప 100%. ఎందుకంటే మేము 3 ఇయర్స్ రిజిస్టర్ని అంటే 3 ఇయర్స్ రిజిస్టర్ని చూస్తూ, కొలతల రిజిస్టర్ని చూస్తూ ఒక్కొక్క కిట్టు రెడీ, ఒక్కొక్క సెగ్మెంట్లో ఉదాహరణ క్రాస్ కటింగ్లో కానీ దాంట్లో కానీ కట్ చేయడానికి ఒక్కొక్క దానికి 3 మంత్స్ టైం తీసుకున్నాం. మొత్తం కిట్టు రెడీ చేయడానికి minimum 6 months master copy ready చేయడానికి పర్సనాలిటీ వేరియేషన్స్ ఎట్టున్నాయి, రోజు మరి వచ్చే షాప్లో వచ్చే కస్టమర్లని వేరియేషన్ చూసుకొని అన్నీ చూసుకొని కట్ చేసింది కాబట్టి అంత పర్ఫెక్ట్గా పనిచేస్తుందని అంత 100% చెప్పగలుగుతున్నాను అనమాట. అంత బాగుంది. ఎవరైనా సరే ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి లక్షల్లో పెట్టి డిజైనింగ్ కోర్సులు అని అవన్నీ చేసి చివరికి మాస్టర్ కావాలి. ఎవరైనా చిన్నగా middle class వాళ్ళు మెయింటైన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం మంచి అవకాశాన్ని అయితే నేను కల్పిస్తున్నాను అనుకుంటున్నా. చూడండి అలా కట్ చేసుకుంటున్నారు, దాంట్లో ఏమి ఉండదు అనమాట. చూడండి కొంచెం length back part half inch పెంచారు, ఇది హాఫ్ ఇంచ్ పెంచారు. చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు అవి ఏంటంటే ఏమి tailoring రాని వాళ్ళు కూడా అడ్జస్ట్మెంట్ తెలుస్తాయి అనమాట. అంత చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోదు. చూసారు కదా, కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకున్నారు.
ఎందుకంటే ఇది వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టి సరైన అవగాహన నేర్చుకొని మళ్ళీ మళ్ళీ వేరే చోట నేర్చుకొని చివరికి ఏమి రాక మాస్టర్లను పెట్టుకొని డబ్బులు వృధా చేసుకోమాకండి. ముఖ్యంగా boutique అనేది ఏంటంటే ఇంట్లో ఉండి చేసుకునేది, లేడీస్ చేసే పని కాబట్టి లేడీ ఓరియంటెడ్ చేసే బిజినెస్లు ఏమైనా సరే శ్రమ పెట్టుబడి ఉండాలి కానీ మూలధనం పెట్టుబడి ఉంటే మన వల్ల కాదనమాట. అది అంటే లేడీస్ చేసినా middle class వాళ్ళు చేసినా కూడా శ్రమ పెట్టుబడే ఉండాలి. ఇంకా పావించి కొంచెం మనం 38 కిట్ ఏదైతే తీసుకుందో ఆ పావించి పక్కన అడ్జస్ట్ చేసుకోవాలని చెప్తున్నారు. చాలా సింపుల్ అనమాట. దీన్ని రెడీ చేయడానికి అన్నీ ఏదో సైజుల వారి చేయడానికి రాదు, పర్ఫెక్ట్ ఉండేటట్టు చేయడానికి మాకు 1 ఇయర్ పట్టింది, ఇంచుమించు 1 ఇయర్ పట్టింది అనమాట. ఈ మాస్టర్ రాపి తీయడానికి 1 ఇయర్ పట్టింది నాకు. మాస్టర్ నాకు 1 ఇయర్ మినిమం 1 ఇయర్ పట్టింది అనమాట. ఇది తీయటానికి అన్ని సైజులు సెట్ అయ్యేటట్టు వీ నెట్లు ఇవ్వటం జరుగుతుంది, బోట్ నెట్లు ఇవ్వటం జరుగుతుంది. ఎన్ని model అయినా చేసుకోవచ్చు మనం. మెయిన్ మాస్టర్ టాప్ ఎడ పెట్టుకొని ఎన్ని model అయినా చేసుకోవచ్చు. అన్ని సైజులు ఇస్తున్నాను కాబట్టి ఈజీగా మాస్టర్ లేకుండా 90% కవర్ చేస్తుంది. 100% అని చెప్పకూడదు, 100% ఏది కవర్ చేయదు. 90% మాస్టర్ లేకుండా మనకి కవర్ అవుతుంది అనమాట. అంత పర్ఫెక్ట్గా మనకి ఫిట్టింగ్ వస్తుంది. ప్రిన్స్ కట్లో చూసుకోవడం కానీ ఏమి ఉండదు. ఆ పావించు చూసారా ఖర్చు పక్కన అడ్జస్ట్ లేదు, అక్కడ ఉంది దాన్ని పావించి అడ్జస్ట్ చేసుకోవాలి. అది కొంచెం చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు అవి కామను. మనకి కిట్టు తీసుకున్న వాళ్ళతో డెమో ఇవ్వటం జరుగుతుంది. ఆ డెమో క్లాస్లో చాలా చెప్తారు. మళ్ళీ ఏదైనా ఫోన్ ఏదైనా వచ్చినా కూడా మనం చెప్పడం జరుగుతుంది. చూసారు కదా, పావించి ఇక్కడ అడ్జస్ట్ చేసింది ఇక్కడ పెంచారు. అవి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు అన్నీ కూడా చెప్తారు అనమాట. మేము 40 కిట్ తీసుకుందామంటే ఈ అమ్మాయి ఆమ్ రౌండ్కి లెంత్ తేడా వచ్చింది. అందుకోసమే 38.5 కాబట్టి దగ్గరలో ఉన్న కిట్టు 38 కాబట్టి 38 తీసుకుని కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నాం. అవన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. మీరు పర్ఫెక్ట్గా బొడ్డి స్టైల్ కుట్టొచ్చండి. డబ్బులు వృధా చేసుకోమాకండి దయచేసి. ఎందుకంటే లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు, వేలు వేలు శాలరీలు ఇస్తున్నారు, రెంట్లు చూసుకోండి. మనకి ఎంత బిజినెస్ అంటే మనకి ఎంత వస్తుందో కూడా చూసుకోండి. డబ్బులు ఖర్చు పెట్టడానికి బిజినెస్ చేయకూడదండి. డబ్బు బిజినెస్ చేస్తున్నామంటే డబ్బు సంపాదించడం కోసమే బిజినెస్ చేయాలంటే డబ్బు ఖర్చు పెట్టడం కోసం చేయకూడదు. అలా మెయిన్ క్లాత్ అది 4000 శారీ అండి, జార్జెట్ శారీ. అది 4500 అంటే నార్సింగ్లో తీసుకొచ్చారు. చాలా బాగుంది శారీ అయితే. దానికి ఇచ్చారు. అంత మంచి కూడా మేము కిట్టు పెట్టేటట్టు చేస్తున్నాం. మీరు డౌట్ పడమాకండి. ఎందుకంటే ఆన్లైన్ అంటే కంపల్సరీ డౌట్ అనేది ఉంటుంది. ఎందుకంటే అది అట్లా జరిగే మోసాలు అలా ఉన్నాయి అనమాట. ఒకసారి నేను ఏదైనా వీడియో చెప్పేటప్పుడు డైరెక్ట్ నా కళ్ళల్లో చూడండి. అది ఎందుకంటే అర్థమైపోద్ది, మనం సొంతంగా బాధ అనుభవించి చెప్తున్నామా లేకపోతే బాధ నటించి చెప్తున్నామా అని గ్రహించే శక్తి మీ దగ్గర ఉండాలన్నమాట. అంతేగాని డబ్బులు వృధా చేయడానికి అయితే నేను అసలు కిట్టుని విడుదల చేయలేదు. కాకపోతే తీసుకున్న వాళ్ళకి మా స్టూడెంట్స్కి అయితే అందరికీ తెలుసు. బయట వాళ్ళు మాత్రం కొంచెం డెమో క్లాస్ విన్న తర్వాత మాత్రమే దీన్ని ట్రై చేయాలి. చాలామంది తీసుకుంటున్నారు ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు. వాళ్ళు మాత్రం డెమో క్లాస్ ఒకటి అయిపోయింది, ఇంకోటి వచ్చిన తర్వాత వెయిట్ చేయండి అనమాట. వెయిట్ చేసిన తర్వాతనే మీరు యూజ్ చేయండి. ఎందుకంటే అది మా థియరీ మేము చేసినట్టు మాకు తెలుసు, మేము చెప్పండి మీకు అర్థం రాదు. అందుకోసమే డెమో క్లాస్ అండి. ఇది నార్మల్ కిట్ నుంచి ఇలాంటి model ఎన్ని తీసుకోవచ్చు అన్నమాట. మనకి బేస్మెంట్ మొత్తం అన్ని సైజులు బోట్ నెట్లో, ప్రిన్స్ కట్లో, హై నెట్లో అన్నిట్లో ఇవ్వటం ఉంటుంది. model ఎలా ఫామ్ చేయాలని మాస్టర్ చెప్తారనమాట. కట్ వర్క్ కుట్టేటప్పుడు కూడా జాగ్రత్తలు అని ఒక వీడియో కూడా చేశాను కదా. అలా చిన్నగా చిన్నగా తీసుకుని, ఎందుకంటే జార్జెట్ శారీ కాబట్టి చూడండి చిన్నగా తీసుకొని మన కింద కూడా నడుము కూడా కట్ వర్క్ వచ్చిందనమాట. అందుకోసమే మొత్తం రెండు వైపులు కుట్టి సైడ్ నుంచి రివర్స్ తీశారు. అది ఇంకా స్టిచ్చింగ్ కూడా పెడితే లెంత్ అవుతుందనే స్టిచ్చింగ్ అయితే నేను పెట్టలేకపోతున్నాను. ఎందుకంటే ఇప్పటికీ నా వీడియోస్ లెంత్ అవుతున్నాయి, బోరింగ్ లాగా ఉంటున్నాయి అనేసి పెట్టలేకపోతున్నా. కానీ మన స్టూడెంట్స్ ఈ డిజైన్స్ కూడా ఫామ్ చేసుకోవచ్చు అని తెలియాలనేసి నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఎందుకంటే చూస్తున్న బయట పెడుతున్నారు, బోర్డులు తీసేస్తున్నారు, 3-4 నెలలకే బంగారాలు తాకట్టు పెడుతున్నారు, వాళ్ళ శాలరీస్ ఇవ్వలేక, చేయలేక, మెయింటైన్ చేయలేక. బిజినెస్ అంటే ఒక ఆర్ట్ అండి. అంత ఆషామాషి ఆషామాషి వస్తే బిజినెస్లో నిలబడలేము. పర్ఫెక్ట్ ప్లానింగ్తో వస్తేనే బిజినెస్ చేయగలుగుతాం అనమాట. అదైతే నేను 100% చెప్పగలుగుతాను. ఎందుకంటే పర్ఫెక్ట్ ప్లానింగ్ లేకపోతే అసలు మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా బిజినెస్ చేయలేము. ఎందుకంటే మనకి బూస్టింగ్ ఏంటి, ఒక పని చేస్తా అంటే దానికి మంచి డబ్బు ఫస్ట్ రాకపోయినా పర్లేదు, మంచి ఫీడ్బ్యాక్ వచ్చినా మనం ఆ ఫీడ్బ్యాక్తో చేయగలుగుతాం. దాంతోపాటు కొంచెం మనకి ఇంట్లో ప్రతి ఒక నెల లాస్ పోతాం, 2 నెలలు లాస్ పోతాం, 5-6 నెలలు లాస్ పోతాం. తర్వాత కూడా లాస్ పోతే మన చేతిలో పని లేకపోతే ఖచ్చితంగా లాస్ పోతాం. లాస్ పోయినప్పుడు మనకి ఎంకరేజ్మెంట్ ఎలా ఉంటుంది, మన మీద మనకే మనం తీసుకున్న డెసిషన్ రైటా తప్ప అని అనిపించే సిచ్యువేషన్ కూడా వస్తుంది అన్నమాట. నేను చూస్తున్న బయట నన్ను చాలామంది అడ్వైజర్స్ ఫోన్ చేసి ఇంకా నాకు ఇంకా అంటే అన్నీ చెప్తే అది నిజం అబద్ధం నమ్మసెట్ కూడా ఉండదు. నన్ను ఎంతమంది అడుగుతున్నారంటే, మేడం ఇలా చేశాను మేడం, నా బంగారం మొత్తం బ్యాంక్లో ఉంది, ఏంది మేడం ప్లాను? చేతులు కాని తర్వాత ఆటలు పట్టుకుంటే ఏమీ చేయలేమండి. ముందే బిజినెస్లోకి వచ్చే ముందే మీరు ప్రీ ప్లాన్ ఉండండి. కంపల్సరీ బిజినెస్ చేసేటప్పుడు ప్లస్ అయితే ఏంటి, మైనస్ అయితే ఏంటని ఆలోచించుకొని మాత్రమే రండి. ముఖ్యంగా లేడీస్ చేసేటప్పుడు ఎన్నో మాటలు సమాధానం చెప్పాల్సి ఉంటుంది కాబట్టి అన్నీ ఆలోచించుకొని మాత్రమే రండి. శ్రమ పెట్టుబడి ఉండాలని మీ వ్యాపారానికి మూలధనం పెట్టుబడి ఉంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఇదైపోతాం అన్నమాట. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరు చేసినా కూడా అంటే కోటీశ్వర్లు, కార్పొరేట్ సంస్థలు అంటే డబ్బుల్ని వెదజల్లి తర్వాత వాటిని వాళ్ళ డబల్ రేట్లు 3-4 రేట్లు తీసుకుంటారు. మనం ఏంటంటే ముందు శ్రమతో చేసి మనం కొంత మూలధనం ఏర్పాటు చేసుకున్న తర్వాత అప్పుడు బిజినెస్ పెద్దది చేసుకోవాలన్నమాట. ఆ రూల్ పాటించకపోతే బిజినెస్ వేస్ట్ అయిపోతుంది. అందులో నా వీడియోస్ అన్నీ కూడా నేను మిడిల్ క్లాస్ని బేస్ చేసుకొని మాత్రమే చేయటం జరుగుతుంది. అందుకోసమే ఎవరు కూడా ఇది నస సోది అనుకోకుండా, ఎందుకంటే ఒక విషయం చెప్పేటప్పుడు నా మాటలో నా ఆంతర్యం కూడా గమనించండి. ఒక విషయం లాస్ పోతే తిరిగి రిటర్న్ రావడం చాలా టైం పడుతుంది. అంత టైం ఇవ్వట్లేదు సొసైటీ మనకి, అంత టైం రాని అంత స్పేస్ రాని మనకి ఇవ్వట్లేదు. కాంపిటీషన్ యుగంలో ఉన్నాం కాబట్టి కింద పడుతుంటే పడిపోయినట్టు అయిపోతున్నాం, పైకి లేవే ఛాన్స్ మనకు ఉండదు. అందుకోసం పడకుండా అడుగేయడానికి ట్రై చేయండి. ఏదైనా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించండి. బిజినెస్లోకి వచ్చే ముందు ఆలోచించండి, వచ్చిన తర్వాత ఆలోచించండి. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ చూసుకోండి. సేఫ్ జోన్లు ఉన్న తర్వాతనే మీరు బిజినెస్లోకి రండి.
చూశారు కదా బ్లౌజ్ చూడండి అలా చేసాము. మనం శారీలో క్లాత్ తీసుకొని కింద బటర్ఫ్లై టైప్ అయితే చేసాము. హ్యాండిల్స్ కూడా అలా చేసాము. చూడండి ఫ్రంట్ కూడా డ్రెస్ తీసేస్తే ఇంకా బాగుంటుంది, పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఎందుకంటే మేము ఇదేదో ఒక రోజు రెండు రోజులు ఆలోచన చేసిన పని రాదు, చాలా ఆలోచించి డెసిషన్ తీసుకున్నాం, అందరికి యూజ్ అవుద్ది అనేసి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.